I niebo pełne gwiazd. Przecież już wiem.
Hi friends, welcome to my channel Kanakas kitchen Telugu daily routine. Friends బాగున్నారా? ఫ్రెండ్స్ ఏంటి ఈవిడి ఏం చేయబోతుంది? పొయ్యి వెలిగించేసింది, పొయ్యి మీద చూస్తే పాత్ర ఉంది, అందులో చూస్తే ఇసుకుంది. ఏంటా అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు 31st కదా, అందుకని కేక్ ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. దానికోసం నేను ముందుగానే పొయ్యి వెలిగించేసుకొని పాత్ర పెట్టేసుకొని ఇసుక వేసేసుకున్నాను. అది వేడెక్కే లోపల ఈలోగా కేక్ బ్యాటర్ని అయితే రెడీ చేసేసుకుంటాను. ఫ్రెండ్స్ ఏంటి ఈవిడ ఇంత పిండితో కేక్ ప్రిపేర్ చేసేస్తుందా అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, నేను మార్నింగ్ గోధుమలు ఆడించాను ఫ్రెండ్స్. అది గోధుమ పిండి అన్నమాట. ఇంకా డైరెక్ట్ మీకు చూపించేసి చేద్దామని చెప్పేసి ఇంకా అలా క్యానే పెట్టేసుకున్నాను డైరెక్ట్గా. ఇప్పుడు గోధుమ పిండితో కేక్ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక గుంట గరిటె తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, దాంతో 4 గరిటెలు తీసుకున్నాను గోధుమ పిండిని. షుగర్ కూడా మిక్సీ పౌడర్ కింద పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాంతో కూడా నేను 4 గుంట గరిటెలు తీసుకుంటున్నాను అనమాట. గుంటున్న గరిటె తీసుకున్నాను కదా, దాంతో 4 తీసుకుంటున్నాను. ఇంకా అందులోకి పాలు, బేకింగ్ పౌడర్, తిని వంట సోడా, వెనీలా ఎసెన్స్. ఈసారి నేను నెయ్యి తీసుకోలేదు ఫ్రెండ్స్, ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఈసారి ఆయిల్ మిక్స్ చేసి కేక్ చేస్తాను. మీకు అది ఎలా వస్తుందో నేను ఎప్పుడు చేసుకుంటూ ఉంటాను, ఈసారి మీకు చూపిస్తున్నాను ఎలా వస్తుందా అనేసి. ఫ్రెండ్స్ ఇప్పుడు గోధుమ పిండి మిక్సీలో వేసేసుకున్నాను, షుగర్ కూడా వేసేసుకున్నాను. అదిగోండి ఒక 1 స్పూన్ బేకింగ్ పౌడరు, ఇంకో 1 స్పూన్ ఏమో వంట సోడా, రెండు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అది ఇప్పుడు మిక్స్ ఇలా కలుపుకుంటున్నాను, మిక్స్ చేసుకుంటున్నాను. మనం అది కనుక మిక్సీ పట్టుకుంటే కనుక స్మూత్గా వచ్చి కేక్ అన్నది చాలా ఫ్లఫీ ఫ్లఫీగా మెత్తగా స్మూత్గా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని నేను ఎప్పుడు కేక్ చేసినా అలా మిక్సీ పట్టేస్తానన్నమాట ముందు బ్యాటర్ని. నేను ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను కదా ఫ్రెండ్స్, దాంతో ఇప్పుడు 4 4 వేసుకున్నాను. ఇది ఈ ఆయిల్ కూడా అలాగే 4 గరిటెలు వేసుకుంటున్నాను. అప్పుడే కేక్ అన్నది చాలా బాగా కుదురుతుంది అన్నమాట.
Friends, oil refined oil, sunflower oil తీసుకోవాలి ఫ్రెండ్స్. పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవద్దు. అది కనుక వేస్తే ఆ ఫ్లేవరే వస్తుంది. అది ఆరోగ్యానికి మంచిది కదా అని అవి తీసుకున్నామంటే కేక్ అంతా అదే ఫ్లేవర్ వస్తుంది, బాగోదు. వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, నేను లేనప్పుడు ఒకసారి మా పిల్లలు అలాగే ఇంట్లో నువ్వుల నూనె ఉంటే కనుక దాంతో చేసేసారు. అప్పుడు ఆ కేక్ అంతా అదే ఫ్లేవర్ వచ్చేసింది. అందుకని ఇప్పుడు మీకు కూడా చెప్తున్నాను, మా పిల్లలు చేసిన పని ఎవరు మీరు కూడా చేయకూడదని చెప్పాను అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదా, కొంచెం నేను అలా గరిటెతో ఎందుకు కలుపుకుంటున్నానంటే మనం మిక్సీ పట్టిన ఒక పక్కకు చేరిపోతుంది అన్నమాట. అందుకని ఒకసారి అలా కలిపేసుకుని దాంట్లో కొన్ని పాలు పోసుకొని అప్పుడు మిక్సీ పట్టుకుంటాను ఫ్రెండ్స్. నేను కొన్ని కొన్ని పోసుకుంటూ మిక్సీ పడతాను. మనకి బ్యాటర్ అనేది బాగా కుదరాలి కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి కేకుకి వచ్చే విధంగా కలుపు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. లేదంటే బాగా పలిచి పడిపోయింది అనుకోండి, ఇంకా దోశలు పోసుకోవడమే. పాన్ కేక్ అనేసి మనం పాన్ మీద అట్లేసుకోవాలి ఇంకా. అందుకని చూసుకుంటా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను గోధుమ పిండితో ఇప్పుడు కేక్ చేస్తున్నాను కదా, ఇదే విధంగా నేను గోధుమ పిండితో నేను ఎన్ని రకాల వంటలు చేసుకుంటానో నేను ఇంట్లో అన్నది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా పిండి ఎంత గట్టిగా అయిపోయిందో, పాలు పోసినా. పైగా గోధుమ పిండి అన్నది బాగా వాటర్ అన్నా ఎక్కువ పీల్చుకుంటుంది, ప్రతి ఎక్కువ వాటర్ అన్నది పీల్చుకుంటుంది ఫ్రెండ్స్. అందుకని ఎంత గట్టిగా అయిపోయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ పాలు పోసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా స్మూత్గా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు అదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. మొత్తం గిన్నె అంతా అలా ఆయిల్ పట్టించేసి తర్వాత ఒక గోధుమ పిండిని అలా చల్లుతాను ఫ్రెండ్స్. అప్పుడు కేక్ అన్నది దాన్ని గిన్నెకి అంటుకోదన్నమాట. ఇంట్లో రెడీ చేసే కేక్లే కదా ఫ్రెండ్స్. నేను బటర్ పేపర్ తీసుకురావాలి, ఇవి తీసుకురావాలి, అలాంటివి ఏమీ తీసుకురాను ఫ్రెండ్స్. ఇంట్లో ఇలాగే చేసేసి పెట్టేస్తాను, చాలా బాగా కుదురుతుంది. నేను ఇప్పుడు అది నేను చేసుకునేదే మీకు చూపిస్తున్నాను.
మనం తక్కువ ఖర్చులో ఎంత మనకు కావాల్సిన వస్తువు ఎలా రెడీ చేసుకోవాలా అన్నదే నేను ఎక్కువ ఆలోచిస్తాను ఫ్రెండ్స్. అదే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకొక ఐడియా వచ్చింది, మొత్తం వేసేద్దును కానీ వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే హాఫ్ వేసాను ఇప్పుడు వైట్ది ఇది. ఇప్పుడు మళ్ళీ దాని మీద చాక్లెట్ ఫ్లేవర్ వేస్తే బాగుంటుంది కదా, రెండు డబల్ కేక్ కింద వస్తుంది కదా అని అనిపించింది నాకు. అందుకనే కొంచెం ఉంచేసుకొని బ్యాటర్ని నేను అందులో కోకో పౌడర్ యాడ్ చేసి వేద్దామని వేస్తున్నాను ఫ్రెండ్స్. అది మీకు ముందు నాకు రాలేదు ఐడియా ఇలా చేద్దామని, తర్వాత కలుపుతూ ఉండగా వచ్చిందనమాట. అందుకే మీకు ముందుగా కోకో పౌడర్ కూడా నేను చూపించలేదు. ఇప్పుడు ఉన్న బ్యాటర్లో కోకో పౌడర్ వేసుకుని అది కూడా మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది కూడా రెడీ అయిపోయింది. ఇదిగో ఇప్పుడు దీన్ని నేను దాని మీద పైన వేసేసుకుంటాను ఫ్రెండ్స్. డబల్ కేక్ ఇప్పుడు రెండు కలర్స్తో ఎలా వస్తుందో డిజైన్ చూద్దరు కానీ నేను ఇప్పుడు ఇది అంతకు ముందు ఒకసారి చేశాను ఫ్రెండ్స్. అప్పుడైతే చాలా బాగా వచ్చింది. అది అప్పుడు కోకో పౌడర్ వేయలేదన్నమాట, నేను వేరే వేరే కలర్స్ వేసి చేశాను. 3 కలర్స్లో 3 కలర్స్ చాలా బాగా వచ్చింది అప్పుడు. ఇప్పుడు ఇది ఎలా వస్తుందో నేను కూడా ఎదురు చూస్తున్నాను మీతో పాటుగా. ఫ్రెండ్స్, నేను ఇసుక వేసాను కదా, అది వేడెక్కింది. ఓన్లీ ఇసుకలో పెట్టేస్తుంటే కింద మొత్తం మాడిపోతుంది ఫ్రెండ్స్. అందుకని దాని మీద వేరే ప్లేట్, ఒక కుక్కర్లో ఉన్న ప్లేట్ అయితే నేను వేసాను, అది మాడకుండా ఉండటం కోసం. దాని మీద అది మూత పెట్టేశాను.
మాట్లాడుతుందా?
చిన్న మంట మీద అలా చిన్నగా మంట పెడుతూ అలా ఆవిరి పట్టిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతవరకు అయ్యిందా అన్నది చూస్తున్నాను, ఇంకా అవ్వలేదు. పిండి అయితే అంటుకుంటుంది కదా, నేను మళ్ళీ ఇంకా అలాగే ఇంకా చిన్న మంట మీద అలా పెడుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దాన్ని దించేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వెంటనే అది తిరిగేసేస్తుంటే అది ఇలా వేడి వేడి మీద ఇలా అంటుకుపోతుంది ఫ్రెండ్స్. మాది లాస్ట్దంతా అంటుకుపోయి మళ్ళీ ఊడొచ్చేస్తుంది అనమాట. అందుకని నేను అలా చేయట్లేదు. నేను వేడివేడిగా ఉన్నప్పుడు దాని మీద ఒక మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ పక్కన పెట్టేశాను కేక్ని అయితే. అప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఈజీగా ఊడొచ్చేసిందో. ఆ ఆవిరి అన్నది పట్టి అనమాట గట్టి పడినది కూడా కేక్ని. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా స్పాంజీ లెక్క అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు నేను పైన అది కింద కూడా ఏం మాడలేదు ఫ్రెండ్స్. పైన అది కట్ చేసేయచ్చు, కానీ నేను ఏం కట్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేను ఇంట్లోదే కాబట్టి నేను అలాగే కట్ చేసేస్తాను. ఇంకోసారి ఎప్పుడైనా చేసినప్పుడు మీకు అదంతా కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి కేక్ ఎలా వస్తుందో అని నేను ఎదురు చూస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుంది. అసలు నేనైతే ఆశ్చర్యపోయాను నిజంగా. షేప్, ఆ కలరు, ఆ షేప్ అలా వస్తుందని అయితే అనుకోలేదు. ఆ డిజైన్ కింద రెండు ఫ్లేవర్లు చూసారా ఎంత బాగా వచ్చింది, మెత్తగా స్మూత్గా ఉంది. నాకైతే ఫుల్ ఆనందం ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరింది. లోపల కూడా చాలా బాగా మగ్గిపోయింది. కేక్ స్పాంజీ లాగా సూపర్ వచ్చింది. ఇంకా నేను అయితే పీసెస్ కట్ చేసేస్తున్నాను, నాకు అస్సలు ఆగబుద్ధి అవ్వట్లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది, ఎంత బాగా కుదిరింది. అలా రెండు కలర్స్ అంతంటే సూపర్ ఉంది కదా. కట్ చేసేటప్పుడు కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అది ఎలాంటి విరిగిపోవడం కానీ అలాగే ఏమీ లేదు, మెత్తగా ఏమి ఉడకపోవడం ఏమీ లేదు. చాలా చాలా బాగుంది. మీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు అది ఎంత బాగా కుదిరిందా అన్నది. అసలు ఆ కలర్ చూసి సూపర్ నచ్చేసింది నాకు, చాలా బాగుంది. నేను ఇది 31st night అందరికీ పెట్టి ఎలా ఎంజాయ్ చేస్తానో నేను మీకు వేరే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మీకు నేను టేస్ట్ చేసి చూపిస్తాను అన్నమాట కేక్ని.
చాలా బాగుంది ఫ్రెండ్స్ కేక్ అయితే, కలరు అది నాకు చాలా బాగా నచ్చేసింది. టేస్ట్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్, బాగా కుదిరింది. సింపుల్గా తక్కువ ఖర్చుతో కేక్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మనం బయట తెచ్చుకునే కన్నా మనం ఆరోగ్యంగా, పైగా గోధుమ పిండి ఫ్రెండ్స్, దాంతో చేసాను, సూపర్ ఉంది. దాంతో నేను ఇంకా ఎన్నెన్ని రకాలు చేస్తానో మీకు తర్వాత వీడియోలో చూపిస్తూ ఉంటాను. చాలా బాగా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నాకు ఎంత గర్వంగా ఉంది అసలు. చాలా చాలా అసలు మనం చేసింది అంత బాగా కుదిరితే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా చేయండి, ఇంట్లో వాళ్ళు మీరు అంతే ఆనందపడండి. మీ ఇంట్లో వాళ్ళని కూడా చాలా ఇలాంటివి పెట్టి ఆనందపరచండి.
హ్మ్.
Thank you. Bye bye.